అందరికి నమస్కారం. ఈ పూట అయితే బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇవి వచ్చేటప్పటికి క్రేప్ టిష్యూస్. ఇది ఒక టిష్యూ లైన్, ఒక క్రేప్ లైన్తో వస్తుంది. శారీ మొత్తం ఇలాగ అన్ఫినిష్డ్ అయితే వస్తుందండి. ప్రతి చీరకి బ్లౌజ్ పక్కా ఉంటుంది, పళ్ళు ఉంటుంది. మిస్టేక్స్ అయితే ఖచ్చితంగా ఉంటాయండి. మిస్టేక్ లాటే అనమాట. మిస్టేక్స్ అయితే ఖచ్చితంగా ఉంటాయి. And price also very reasonable price అండి. Just for thousand ninety nine free షిప్పింగ్లో టూ డే శారీస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ కలెక్షన్ అయితే అసలు మిస్ అవ్వద్దండి. చాలా మంచి రివ్యూస్ వచ్చాయి, మీలో చాలా మంది తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఓకేనా? బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, అదిరిపోయింది కలెక్షన్. ఎప్పుడు కూడా ప్రైజెస్కి శారీ క్లాత్స్కి కంపారిజన్ చేయొద్దండి. సో క్లాత్లకిను ఆల్రెడీ అలా కొన్న వాళ్ళకే తెలుస్తుందండి, కొనలేని వాళ్ళు వాగే వాళ్ళు ఎన్నన్నా వాగుతారు, కానీ కొనే వాళ్ళకే తెలుస్తుంది అనమాట. క్లాత్ని ప్రైజ్ని కంపేర్ చేయొద్దు. ఏదో ఎక్కువ రేట్ పెట్టేస్తే అది ప్యూరు ఏంటి, ఒక ఐదు వందల తేడాలోనే ప్యూర్ వచ్చేసిద్ది. అదే తక్కువ రేట్ ఒక ఐదు వందల మార్జిన్ మనం తక్కువ పెట్టుకుని నిజాయితీగా సేల్ చేస్తే అది చీప్ కదా. బట్ అలాంటి అలాంటి వాళ్ళు మాత్రం అసలు తీసుకోవద్దండి. ఇలా మిస్టేక్స్ ఇంతకంటే పెద్ద కూడా రావచ్చు, దీనికైతే చిన్నదే వచ్చింది. బట్ మెరూన్ కలర్ అయితే మంచి ట్రెండింగ్లో ఉందండి. సో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. సో వీటిలోనే colours combinations one by one వేస్తాను. వాంటింగ్ ఉంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా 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 బాగున్నటువంటి కలెక్షన్. అండ్ ఇది వచ్చేసరికి సెల్ఫ్ జకార్డ్ అయితే వచ్చిందండి. మిస్టేక్స్ ఉంటాయనే తీసుకోండి. మేము పెట్టుబడికి తీసుకున్నాం, లేకపోతే మేము వడిబియ్యానికి తీసుకున్నాం అనొద్దు. ఎందుకంటే క్లారిటీగానే చెప్పేస్తున్నాను కదా, మిస్టేక్స్ తగిలితే తగలచ్చు, లేకపోతే లేదు. ఓపెన్ అయితే చేయకుండా చూపిస్తున్నాను నేను అంతే. సో చాలా బాగుందండి కలెక్షన్ అయితే, చాలా బాగుంది. ప్రతి చీరకి బ్లౌజ్ వస్తుంది, ప్రతి చీరకి పళ్ళు వస్తుంది. అండ్ ఈ చీర అయితే పూర్తిగా కొంచెం నలిగి ఉంది. సో ఇదైతే కొంచెం నలిగింది, ఒక్కసారి అయితే ఐరన్ చేయించుకోండి అండి, కొంచెం నలిగి ఉంది. వందలో వంద మంది చేత మనం మెప్పు పొందలేమండి. వందలో ఖచ్చితంగా నన్ను కూడా ఒక పది మంది తిడతారండి. నేనైతే దానికి యాక్సెప్ట్ చేస్తాను. కాకపోతే పది మందితో తిట్టించుకొని వన్ తొంభై మందితో నేనైతే మంచి మాట తెచ్చుకున్నానండి. బట్ ఏంటంటే ఇది తెలియని కొంతమంది ఏమంటారు, కొన్ని విధాలుగా మాట్లాడతారు అనమాట. సో వాళ్ళకి తెలియంది ఏమంటే అవతల వాళ్ళు వాళ్ళు ఎనభై మంది తిట్టి వాళ్ళని ఇరవై మందే పొగుడతారు, మనం పది మంది తిట్టి తొంభై మంది పొగుడతారు. సో అది విషయం. మన దగ్గర ఏదో గొప్పగా మాట్లాడేగానే మనం ఏ పెద్దవాళ్ళం అయిపోము. రోజు చెప్పాలంటే నాకు కూడా విసుగొచ్చేస్తుంది ఇలాగా. దీనికి ఎప్పుడో చెక్ పెట్టాలండి, ఇలాంటి మాటలకి ఎప్పుడో చెక్ పెట్టాలి, టైం రావాలి అంతే. భగవంతుడి కోసం వెయిట్ చేస్తున్నాను అంతే అండి. ఇంత నీట్గా ఉన్నా కూడా భగవంతుడు కొన్ని కొన్నిసార్లు మెచ్చడు. పర్వాలేదు, మంచి వాళ్ళకి వాళ్ళ కష్టాలు ఇచ్చినా కూడా మంచి రోజులు అనేది ఖచ్చితంగా వస్తాయి. నా లైఫ్లో కూడా వస్తాయి అన్న ప్రతి ఒక్కరికి భగవంతుడే దెబ్బలేస్తాడు. కంగారేం పడదు, కొంచెం టైం పడుతుంది అంతే. ఎంత కరెక్ట్గా ఉండి కరెక్ట్గా న్యాయంగా తీసుకుంటున్న పరిస్థితి నాకే ఇంత ఇబ్బందులు ఉన్నాయంటే ఇంకా చూద్దాం, ముందు ముందు చాలానే ఉన్నాయి రోజులు. ఏదో నోరు వాగేసాం కదా, ఎదటి వాళ్ళని బాధ పెట్టాం కదా అనుకుంటే కాదు.
ఏం పర్వాలేదు, టైం పడుతుంది. క్వాలిటీల గురించి ఆలోచించొద్దండి, నిజంగా చెప్తున్నాను. క్వాలిటీ బాగోపోతే ఇంత సబ్స్క్రైబర్స్ లేరా, నో ప్రాబ్లం అండి, నాకున్న సబ్స్క్రైబర్స్తోనే చాలు, సూపర్గా అమ్ముతాను నేను. ఏది స్టాక్ ఏమి ఉండదు అసలు, మనకి క్లియర్ అయిపోతుంది. సగం ఏడుపు కూడా అందుకే, సగం ఏడుపు కూడా అందుకే అందుకే పిచ్చి క్వాలిటీలు అమ్ముతాం, చెత్త క్వాలిటీలు అమ్ముతామని పుకార్లు పుట్టిస్తున్నారు. కానీ వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే ముందు నా దగ్గర ఐటమే ఉండదు, పెట్టిన తర్వాత అయిపోతుంది. అంత బాగా కొంటారు మహాతల్లులు, మీరు ఎంతమంది సపోర్ట్ చేస్తున్నారు. ఇలాంటి వాగుళ్ళకి ఎప్పుడో చెక్కు వస్తుందండి, కొంచెం టైం పడుతుంది అంతేనండి. టైం కోసం వెయిట్ చేయాలి అంతే. వాళ్ళు వీళ్ళు చెప్తేనే తెలుస్తుంది నాకు. సో ఇది కూడా తొందరలో తెలుస్తుంది, ఏం పర్వాలేదు. సో చాలా బాగున్నాయండి కలెక్షన్. అండ్ ఆనియన్ కలర్ అయితే మాత్రం లాస్ట్ టైం అడిగినట్టుగా స్టాక్ అయితే ఫుల్గానే తెప్పించామండి. ఇదిగోండి ఇలా స్పారోస్ వచ్చాయి. మళ్ళీ ఆనియన్ కలర్ అయిపోయిందా ఉన్నాయని తీసుకున్నాం అనద్దు. ఇదిగోండి ఉన్నవన్నీ నా దగ్గర ఎన్ని పీసెస్ పాసిబుల్ అయితే అన్నీ తీసుకురావడం జరిగిందండి. ఎంతెంత బాగున్నాయి చూడండి, ప్రతి పీస్ బాగుంది. అండ్ ఇదిగోండి అంబారీల్ డిజైన్ ఉంది, స్పారోస్ ఉన్నాయి, ప్యారెట్స్ ఉన్నాయి. చాలా బాగుందండి collection. And price also reasonable అండి, థౌసండ్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో మీకు ఈ బ్యూటిఫుల్ శారీస్ అనేది అవైలబిలిటీలో ఉన్నాయి. సో don't miss collection అండి, కలెక్షన్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. క్వాలిటీ గురించి కంపారిజన్ చేయొద్దండి, క్వాలిటీ చాలా బాగుంటుంది. మామూలుగా తక్కువ రకం అమ్మడానికి నాకేం ఫ్యాక్టరీలు లేవండి, తక్కువ రకం అమ్మడానికి మనకేం ఫ్యాక్టరీలు లేవు. ఇంకా సప్లయర్లు ఇంకేమన్నా స్పెషల్గా ఫ్యాక్టరీలో తయారు చేయించి ఇవ్వడమే తప్ప అవతల క్వాలిటీలు మంచి అమ్మే వాళ్ళకి. సో మన దగ్గర అయితే మాత్రం క్వాలిటీ బాగానే ఉంటుంది, అందులో డౌట్ పడాల్సిన అవసరం ఏం లేదు. అండ్ ఎంత బాగుందండి పీస్, సూపర్గా ఉందండి. Just for thousand ninety nine free షిప్పింగ్లో అవైలబిలిటీ ఉన్నాయండి. చాలా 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 బాగున్నాయి, ఎంత బాగున్నాయి చూడండి ప్రతి పీస్ అండి. మిస్టేక్స్ ఉన్నాయనే తీసుకోండి, కన్ఫామ్గా ఎక్కడైనా తగలచ్చు వీటికి. మిస్టేక్స్ అనేవి తీసుకోండి, మళ్ళీ ఎక్కడున్నాయి చూపించండి అనద్దే, అంటే మొత్తం వేసేసాను అనమాట. లాస్ట్ టైం వాళ్ళు అడిగినట్టుగా ఉల్లిపొట్టు కలర్స్ అయితే మోర్ దెన్ పీసెస్ అయితే ఇప్పుడు మొత్తం పదిహేను చీరల దాకా రీస్టాక్ అయితే చేశానండి. ఇక ఎంతకంటే పాసిబిలిటీ లేదండి, ఇంక ఇవి దొరకవు, ఇంకెంతకంటే ఎక్కువ రీస్టాక్ చేయలేము. దొరికినంత వరకు అయితే చేసామండి. అసలు చాలా ఎక్స్క్లూజివ్ ఉండే అండి పీసెస్ అయితే మాత్రం. ఆల్రెడీ రివ్యూస్ ఇచ్చిన వాళ్ళకి తెలుసు ఎంత బాగున్నాయి అనేది. అండ్ ఇదిగోండి దీనిలో సెల్ఫ్ జకార్డ్ ఉంది, మల్టీ ఉంది, ఇలా బ్రాడ్ లైన్స్ ఉన్నాయి అండ్ చిన్న లైన్స్ కూడా ఉన్నాయి, స్మాల్ లైన్స్ ఉన్నాయి ఇలాగా. ఇదిగోండి ఇది కూడా మల్టీనే, ఇది ఇది మల్టీనే, బ్రాడ్ లైన్స్ ఉన్నాయి అండ్ చిన్న లైన్స్ రెండు రకాలు ఉన్నాయి. సో క్వాంటిటీ ఆఫ్ శారీస్ ఇవేనండి, అందుకని చెప్పేసి క్లియరెన్స్ అయితే పెట్టడం జరిగింది. ఒకే ఒక పీస్ వచ్చింది ఇదైతే. సో don't miss collection అండి, కలెక్షన్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. అవైలబిలిటీ ఉన్న కలర్స్ అన్నీ కూడా మీకు డిస్ప్లే అవ్వడం అయితే జరిగింది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, ప్రైస్కి క్వాలిటీకి కంపారిజన్ చెయ్యొద్దు. ఒకవేళ అలా చేసేవాళ్ళు ఉన్నారనుకోండి, ఇది కూడా తీసుకోండి, అవి కూడా తీసుకోండి, క్లాత్ చేత్తో పట్టుకుని చూసిన తర్వాత అప్పుడు మీకు ఏది కరెక్ట్ అనిపిస్తే అదే రివ్యూ పెట్టండి, అదేగా జెన్యున్గానే చెప్పండి. నేను ఇది ఒకటే చెప్తాను. ఇక్కడ తీసుకుని సేల్ చేసుకునే వాళ్ళు బోల్డ్ మంది ఉన్నారు. ఇక్కడ తీసుకుని సేల్ చేసుకునే వాళ్ళు ఇక్కడ తీసుకుని డైరెక్ట్గా షాప్లోకి వెళ్తే వాళ్ళకి నాకు ఆ షాప్లో వాళ్ళు చెప్పిన దానికి నేను ఇచ్చే ప్రైస్కి వన్ ఫిఫ్టీ రూపీస్ కంటే కూడా ఎక్కువ డిఫరెన్స్ కూడా రాలేదు. సో నాకు ఈ కస్టమర్ ఒక కస్టమర్ నేను ఓపెన్గా చెప్తున్నానండి, లక్ష్మీ దగ్గర కూర్చుని ఒక కస్టమర్ నాకు అలాగే రివ్యూ కూడా పెట్టారు. మీకు వాళ్ళకి పెద్ద తేడా లేదండి, ఒక నూట యాభై రూపాయలు తేడా అంతకంటే లేదు. వాళ్ళకి బండిల్ టు బండిల్ తీసుకోవాలి, మీరు కలర్ చాయిస్ ఇస్తారని కూడా చెప్పారు. సో అంతకంటే మార్జిన్ ఏమి ఉండదండి, మా అయితే ఒక టూ హండ్రెడ్ అంతే, అంతకంటే ఎక్కువ మార్జిన్ అయితే ఉండదు. సో బెస్ట్ కలెక్షన్ అండి, మిస్ అయితే చేసుకోవద్దు. Don't miss collection అండి, కలెక్షన్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇంత బ్యూటిఫుల్ కలెక్షన్, ఇంత బ్యూటిఫుల్ ఫ్యాబ్రిక్ మనకి జస్ట్ ఫర్ థౌజండ్ నైంటీ నైన్లో వచ్చింది అంటే హ్యాపీగా తీసుకోవచ్చు. అండ్ కాకపోతే మీరు దీనికి వెచ్చించాల్సింది ఏంటంటే ఏదైనా లేస్తో పేరప్ చేసుకోండి, మంచి సిల్వర్తోనో గోల్డ్తోనో లేసెస్తో కనుక మీరు స్టోన్ లేసెస్తోనో మీరు డిజైన్ చేసుకున్నారంటే శారీ లుక్ ఇంకా బాగుంటుంది అనమాట. ఇవాళ రేపు మీషోలో లేసెస్ చాలా తక్కువలో వస్తున్నాయి కదండి, సో అలా ట్రై చేయండి అండి, చాలా యూనిక్గా ఉంటుంది కట్టుకుంటే. And each and every sari ఎంత షార్ట్గా ఉన్న వాళ్ళైనా సరే ఇలాంటి లైన్ శారీ కట్టుకుంటే కొంచెం మనం హైట్గా కూడా కనబడతాము. అండ్ అడ్డగీతలు కాబట్టి కాదు కాబట్టి ఇంకా ధైర్యంగా తీసుకోవచ్చు అనమాట. సో don't miss collection అండి, కలెక్షన్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you.